శివ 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 శంభో శివ సాంబ శివ కొనుము మంగళం స్వామి అభివందనం. శివ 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 శంభో శివ సాంబ శివ కొనుము మంగళం స్వామి అభివందనం. కదిలే ప్రాణుల్లోన నీవే, కదలని స్థానువనగ నీవే. కదిలే ప్రాణుల్లోన నీవే, కదలని స్థానువనగ నీవే. సదయ లింగమయుడ నీవే, అణువణువులోన నీవే, జగమున అంతట నీవే. శివ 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 శంభో శివ సాంబ శివ కొనుము మంగళం స్వామి అభివందనం. వెండికొండ పైన వెలుగురేడా, చండికమ్మ వలచిన మొనగాడా. వెండికొండ పైన వెలుగురేడా, చండికమ్మ వలచిన మొనగాడా. దండి మహిమలు గలవాడ, మెండుబూచులయొకి మీడా, దండము శంభుదేవుడా. శివ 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 శంభో శివ సాంబ శివ కొనుము మంగళం స్వామి అభివందనం. నొసట దిద్దు కొను బూడిద పూత, మెసవిత జగమేల విసపు మేత. నొసట దిద్దు కొను బూడిద పూత, మెసవిత జగమేల విసపు మేత. పొసగా పసరం వై వసత బలి నీకు తోడు లలిత, మసలక చూపుము మమత. శివ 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 శంభో శివ సాంబ శివ కొనుము మంగళం స్వామి అభివందనం. రామలింగపుర మందిర దిక్పట, ప్రేమ విశ్వనాథులేలవకట. రామలింగపుర మందిర దిక్పట, ప్రేమ విశ్వనాథులేలవకట. రామ రామ చట చట రావయ్య జట మకుట, మామది కౌను బాసట. శివ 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 శంభో శివ సాంబ శివ కొనుము మంగళం స్వామి అభివందనం.